Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు, ఈరోజు ఉపవాస వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరిట ప్రైజ్ the lord. దేవుని అమూల్యమైనటువంటి త్రోవలో ఆయన యొక్క పవిత్ర రక్తము చేత కడగబడి నడుచుచున్నటువంటి మనందరి జీవితాలు ఆయా సందర్భాల్లో దేవుని ఎడల భయభక్తులు కలిగినటువంటి వారి జీవితాల నుంచి మనము మన జీవితాన్ని మన యొక్క పరిస్థితుల్లో నుంచి ఆశీర్వదించబడేటువంటి స్థితికి మనం వెళ్ళాలి. కొద్దిమంది జీవితాలు మనకి మార్గాన్ని చూపిస్తూ ఉంటాయి. ఈరోజు అటువంటి మార్గాన్ని మనం ఆశీర్వదించబడేలాగా నేర్చుకుందాం. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మొదటిగా మత్తయి సువార్త 26వ అధ్యాయము 6వ వచనం. యేసు బేతానియాలో కుష్ఠరోగి అయిన సీమోను ఇంటనున్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అత్తరు బుడ్డి తీసుకుని ఆయన యొద్దకు వచ్చి ఆయన భోజనమునకు కూర్చుండగా దానిని ఆయన తల మీద పోసెను. దేవునితో పాటే ఉన్నటువంటి వారికి లేనటువంటి దేవుని ఎడల ప్రేమ, దేవుని ఎడల ప్రేమ ఆయనను అంటి పెట్టుకొని ఉన్నటువంటి వారికి కూడా లేదు. ఎవరో ఒక స్త్రీకి, ఎక్కడో ఉన్నటువంటి ఆమెకి దేవుని మీద ఆ భక్తి అనేది, ఆ దేవుని మీద ఆమెకున్నటువంటి విశ్వాసం అనేది, ప్రేమ అనేది ఎలాగ వెల్లడి చేస్తా ఉన్నదో చూడండి. ఆ పరిస్థితిలో మీరు నేను ఉన్నా కానీ బహుశా శిష్యుల్లాగే మాట్లాడవచ్చు. ఎందుకు ఇంత పని చేయటం అవసరమా? ఇంత పని అవసరం చేయటం? ఈ విలువైనటువంటి దానిని ఆ బజార్లో తీసుకెళ్ళి అమ్మినట్లయితే ఎక్కువ ధర వస్తుంది. దానిని సేవకు ఉపయోగించవచ్చు. ఈ నష్టం ఎందుకు అంటే వారి దృష్టిలో దేవునికి ఖర్చు పెట్టడం, దేవునిని ఘనపరచటం నష్టంగా కనపడతా ఉంది. నష్టంగా.
చూడండి ఆలోచన, దేవునితో పాటే ఉన్నారు, కానీ దేవునిని ఘనపరచటం వారికి నష్టంగా ఆలోచన చేస్తూ ఉన్నారు. దేవునితో పాటు ఉన్నటువంటి వారు దేవునిని ఘనపరచాలా, దేవునిని పూజించాలా, ఆయనని ప్రేమించాలా. కానీ ఆ ఆలోచన లేకుండా ఉన్నారు. ఆమె ఎవరో ఎక్కడి నుంచి వచ్చిందో కానీ దేవుని చేత శభాష్ అనిపించుకుంది. దేవుని చేత ఆ రోజు ఆమె చేసినటువంటి ఆ పని క్రీస్తు వచ్చేంత వరకు ఆమెను జ్ఞాపకం చేసుకునేటువంటి పరిస్థితి ఆయన సంఘాలలో, ఆయన ప్రజల మధ్యలో ఎదురవుతా ఉంది. ఎంతగా దీవెన అనేది, ఎంతగా ఆమె యొక్క పేరు అనేది దేవుని ప్రజల మధ్యలో జ్ఞాపకానికి వస్తూ ఉందో చూడండి. దేవునిని ఘనపరచటం అనేది నష్టమా? అది నష్టంతో సమానం. ఎంత భయంకరంగా ఉంది ఆలోచన. దేవుని గురించి తెలిసినటువంటి వారు ఎంత భయంకరంగా ఆలోచన చేస్తూ ఉన్నారు చూడండి. ఈ నష్టం ఎందుకు? దేవునిని ఘనపరచాల్సినటువంటి వాళ్ళు ఘనపరచబడకుండా అడ్డం పడతా ఉంటే యేసు ప్రభు వారు మాట్లాడుతూ ఉంటారు. మన మధ్యలో కూడా అనేకులు దేవుని చేత మనం ఘనపరచబడాలి, దేవుని చేత మనము కీర్తించబడాలి, అది ఆయన ద్వారా కలగాలి అని ప్రయాసపడతాం. ఆ ప్రయాసలో నాలుగు దిక్కులు చూస్తాం, కానీ పైనున్న దేవుని వైపు మాత్రం చూడం. అది ఒక్కొక్కసారి తప్పని కాదు, కానీ మన ఆలోచనకు తట్టదు. అరే మనం చూడాల్సింది నాలుగు దిక్కులు కాదు, పైన ఉన్నటువంటి దిక్కు చూడాలి, పైన ఉన్నటువంటి దేవుని వైపు చూడాలి. ఆయనే మన దిక్కు, ఆయన వైపు చూడాలి. చూస్తే అప్పుడు మన పేరు అనేది కనపరచబడుతుంది, దీవెన అనేది వస్తుంది, కనపరచబడుతుంది, దీవెన అనేది వస్తుంది. మన ప్రవర్తన అనేది పరిశుద్ధతని సంతరించుకోవాలి. పరిశుద్ధులమైనటువంటి మనము దానికి తగ్గట్లుగానే జీవించాలి. ఎంతో భయభక్తులు చూపించాలి దేవునికి. ఆయనతో పాటు ఉన్నటువంటి వారు ఎంతో భయభక్తులు నేర్చుకొని ఉండాల్సినటువంటి వాళ్ళు దేవునిని ఘనపరచటము, దేవునిని పూజించటము, ఆయనని హెచ్చించటం అనేది నష్టంగా భావిస్తా ఉన్నారు. అమ్మ ఇదేందమ్మా ఇంత పని చేసినావు, ఇది తప్పు కదా, ఈ నష్టం ఎందుకు, నష్టం ఎందుకు ఇది దేవునికి ఈ చేస్తే ఇది నష్టం.
వాళ్ళ ఆలోచన చూడండి ఒకసారి, దేవునికి చేస్తే నష్టం. యేసు ప్రభు సమాధానం చెప్తా ఉన్నాడు. అదే అధ్యాయము 10వ వచనం, యేసు ఆ సంగతి తెలుసుకొని, ఈ స్త్రీ నా విషయమై ఒక మంచి కార్యము చేసెను, ఈమెను మీరేలా తొందర పెట్టుచున్నారు? బీదలు ఎల్లప్పుడూ మీతో కూడా ఉన్నారు, కానీ నేను ఎల్లప్పుడూ మీతో కూడా ఉండను. ఈమె ఈ అత్తరు నా శరీరము మీద పోసి నా భూస్థాపన నిమిత్తము దీనిని చేసెను. సర్వలోకమందు ఈ సువార్త ఎక్కడ ప్రకటింపబడునో అక్కడ ఈమె చేసినదియు ఈమె జ్ఞాపకార్థముగా ప్రశంసింపబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. ఆమె చేసినటువంటి ఆ పని, క్రీస్తు మీద అత్తరు, విలువైనటువంటి అత్తరు తీసుకొచ్చి ఆయన మీద పోస్తే ఆ సువాసన, అక్కడ నుంచి వచ్చేటువంటి ఆ సువాసన అనేది క్రీస్తు మరణానికి మునుపు చేయటం వల్ల, మరణానికి ముందు చేయటం వల్ల క్రీస్తుని ఘనపరుస్తూ ఉంది. అందుకే యేసుప్రభు వారు అంటా ఉండు, ఈమె మంచి పనే చేసింది, పరిశుద్ధమైనటువంటి ప్రవర్తన కలిగి మీరు పరిశుద్ధంగా ఉండాలని నా వెంబడి తిరుగుతా నేర్చుకోలేనిది ఆమె నేర్చుకుంది. నా వెంబడి తిరగట్లా, నా వెంబడి తిరగట్లా. ఆయనను అనుసరించేటువంటి మనము నేర్చుకోవాల్సింది ఇదే. ఆయన నిమిత్తము మనము చేసేది ఏదైతే ఉంటుందో అది నష్టము కానే కాదు. శిష్యులందరూ కూడా అపోహలో ఉన్నారు, భ్రమపడతా ఉన్నారు. ఆయనకు చేయాల్సినటువంటి దానిని నష్టంగా భావించి ఆ ఆలోచనలో ఆమెను తప్పుపడతా ఉన్నారు. యేసు ప్రభు వారు సెలవిస్తా ఉన్నాడు, ఈమె చేసింది ఎంత మాత్రం కూడా తప్పు కాదు. నా భూస్థాపన నిమిత్తము మంచి పని చేసింది ఈమె. ఈమెనెందుకు మీరు ఇట్లాగా భయపెడతా ఇట్లాగా బెదిరిస్తా ఉన్నారు? బెదిరించాల్సినటువంటి పని కాదు ఆమె చేసింది, వెన్ను తట్టాల్సినటువంటి పని. అంటే శభాష్ పర్లేదు మంచి పనే చేసినావు అని వెన్ను తట్టాల్సినటువంటి పని ఆమె చేసింది. కాబట్టి ప్రవర్తన అనేది పరిశుద్ధంగా ఉండటమే కాదు, ఆ పరిశుద్ధమైనటువంటి ప్రవర్తనలో ఆయనను ఘనపరిచేదిగా ఉండాలి. మన భక్తి దేవునిని ఘనపరిచేదిగా ఉండాలి. ఎంతో జాగ్రత్త కలిగి ఆయనను అనుసరించేటువంటి మన జీవితాల్లో దేవునిని ఘనపరచాలి.
వాళ్ళు పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఆయన వెంబడే ఉంటా ఉన్నారు, కానీ ఎవ్వరికి కూడా ఆలోచనే రాలే. ఆయన వెంబడి తిరిగితే పరిశుద్ధత కలుగుతుంది, పవిత్రంగా జీవించాలి అని తెలుస్తుంది. ఆయన వెంబడి సహవాసం చేస్తా అసలు ఆ క్రియలే లేకపోతే అది పరిశుద్ధత ఎట్లయితుంది, పవిత్రత ఎట్లయితుంది, ఆ జీవితాలకు సార్థకత ఎక్కడి నుంచి వస్తుంది? దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. ప్రజలందరి మధ్యలో ఉన్నాం, క్రీస్తుని కలిగి ప్రజలందరి మధ్యలో ఉన్నాం. ఉండి ఆయనను ఘనపరిచే విధంగా మన ప్రవర్తన ఆయనకు అనుకూలంగా ఉండాలి. మనం చేసేటువంటి పని నష్టానికి కారణం కాదు, మనల్ని ఘనపరచటానికి కారణం కావాలి. ప్రజల మధ్యలోనే ఉన్నటువంటి ఆమె ఎప్పుడు కూడా ఎలాగా భక్తి ప్రవర్తన, ఎలాగ పరిశుద్ధత ప్రవర్తన కలిగి ఉండాలో ఆమె నేర్చుకున్నది కాకపోవచ్చు. శిష్యుల్లాగా అంతటి అదేంటి నేర్చుకున్నది కాకపోవచ్చు, నేర్చుకోలే. శిష్యులైతే క్రీస్తు వెంబడి తిరుగుతూ ఉన్నారు రోజు, కానీ లేనే లేదు. దేవుని వాగ్దానము సెలవిస్తూ ఉంది. ఈ ఉపవాస దినమునందు జ్ఞాపకం చేసుకోండి, మన ప్రవర్తన, మన పరిశుద్ధత ఆయనను ఘనపరిచేదిగా ఉండాలి. ప్రజల మధ్యలో క్రీస్తును వెంబడిస్తూ ఉన్నటువంటి మనము అసలు ఆయనను ఘనపరిచేటువంటి జీవితం కూడా మనకు లేకపోతే ఈ జీవితానికి ఒక అర్థం అనేది ఉండదు. దేవుని వాగ్దానం ఈరోజు రెండో పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం, మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. ఎందుకంటే శిష్యులు క్రీస్తు వెంబడి అనుసరిస్తూ ఉన్నారు, క్రీస్తుని అనుసరిస్తూ ఉన్నారు. ఏదన్నా సాధారణమైనటువంటి ప్రజల్లో ఒక సమస్యనో లేకపోతే ఇంకోటి ఇంకోటి వస్తే క్రీస్తు తర్వాత ఉన్నటువంటి శిష్యులని అడుగుతారు, వాళ్ళనే ఆశ్రయిస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి నిలబడతారు. వాళ్ళే చెప్పలేని స్థితిలో ఉంటే ఈ ప్రజలు ఏమని ఆలోచన చేస్తారు? 24 గంటలు ఆయన వెంబడి ఉండి 24 గంటలు ఆయనతోటే సహవాసం చేసుకుంటా ఈ అంత తెలీదా? ఇది కూడా రాదా? ఇంకేం నేర్చుకున్నారు? ఆ ప్రజల మధ్యలో ఉన్నటువంటి ఒక ఆమె వచ్చి ఆయనను ఘనపరిచే విధంగా ఆమె భక్తి, ఆమె యొక్క పరిశుద్ధత, ఆమె హృదయంలో ఆమెకున్నటువంటి భక్తి ప్రవర్తనలో చూపిస్తూ ఉంది. ఎంతటి భక్తి ఉంటుంది ఆమెకి, ఎంతటి జాగ్రత్త ఉంటుంది. మిగిలినటువంటి వాళ్ళు ఎంతమంది ఏమనుకుంటారో ఏందో అని చెప్పినని లెక్కే లేదు. ఆమె ఆమెకు అసలు లెక్కే లేదు. విఐపి దగ్గరికి పోవాలంటే ఎంతమందిని దాటుకొని పోవాలా? ముఖ్యమైనటువంటి వ్యక్తి అయితే ఎంతమందిని దాటుకొని పోవాలా? దాటుకొని పోయినా రానివ్వాలిగా, దగ్గరికి రానివ్వాలి కదా. ఆమె అంతటి సాహసం చేసి ఆమె భక్తిని వెల్లడి చేస్తే ఆమెకి దేవుడు మరెవ్వరికి ఇవ్వనటువంటి ఘనతనిచ్చిండు. జాగ్రత్త, భక్తి, పరిశుద్ధత, ఆయన మీద మనకున్నటువంటి భక్తి ఏం చేస్తుందంటే మన పేరుని ప్రశంసించేటట్లుగా చేస్తుంది అని చెప్తా ఉన్నాడు. ఈమె పేరు జ్ఞాపకార్థంగా ప్రశంసింపబడతా ఉంటుంది. ఆమె చేసింది ప్రశంసింపబడుతుంది. ఈ సువార్త ఎక్కడెక్కడైతే ప్రకటింపబడుతుందో ఈమె జ్ఞాపకార్థముగా ఆమె చేసింది ఆ సువార్త ప్రకటించబడేటువంటి స్థలాల్లో ప్రశంసింపబడుతుంది. ఎంతటి ఘనత, ఎంతటి ఆమె పేరును కలిగిందో చూడండి. అప్పుడప్పుడే తెచ్చుకున్నది. ఆయన వెంబడి రోజులు, నెలలు, సంవత్సరాలు తిరిగి సంపాదించుకున్న పేరు కాదు, అప్పటిదప్పుడే. అంతకు మునుపు ఎంతటి జాగ్రత్త ఉండాలా, ఎంతటి భక్తి హృదయంలో ఉండాలా క్రీస్తు అంటే. కాబట్టి జాగ్రత్త కలిగి ఎంతో భక్తి కలిగి ఉండాలి, ఎంతో జాగ్రత్త కలిగి ఉండాలి. ఆయనతో పాటు ఉన్నంత మాత్రాన భయభక్తులు అబ్బుతాయి అంటే అది మనుషుని ఆలోచన. అది ఆయనతో సావాసం చేస్తే ఆయన లక్షణాలు మనకు వస్తాయి అనుకోవటం అనేది మనుషుని ఆలోచన. అది ఆయనతో సహవాసం చేస్తా జాగ్రత్త కలిగి ఉండాలి. ఆయనతో సహవాసం చేసిన వాళ్ళు ఎంతమంది పడిపోయారు చూడండి, ఎంతమంది పడిపోయారు చూడండి. అందుకే లేఖనం చెప్తా ఉన్నది, ఎంతో జాగ్రత్త కలిగి ఉండాలి.
ఆ జాగ్రత్తని కలిగి ఉందాం. అలాగ ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా కృప కనికరములు కలిగిన మీ పరలోకపు నామమును బట్టి తండ్రి, వాక్యానుసారముగా మీతో నడుచుచూ ఉన్న ప్రతి ఒక్కరి ఆత్మ మీద, హృదయం మీద పరలోకపు తండ్రి జాగ్రత్తని, భయభక్తులను నేర్పించమని, నిన్ను పోలి నడిచే ప్రతి ఒక్కరికి కూడా మీ పరలోకపు గొప్ప నామమును బట్టి, మీ కనికరమును బట్టి పరలోకపు తండ్రి జాగ్రత్తని నీ ప్రతి స్వాస్థ్యమయ్యున్నటువంటి నీ ప్రజలకు, నీ రక్తము చేత కడగబడినటువంటి నీ వారికి తండ్రి వారి హృదయాల మీద మీ భయాన్ని, మీ పరలోకపు భక్తిని అనుగ్రహించమని, జాగ్రత్త కలిగి నీ అందు నిలుచుటకు ప్రతి ఒక్కరిని బలపరచమని సజీవమయ్యున్నటువంటి మీ పరలోకపు నామమునకు పూజ్యుడా ఈ ఉపవాస విన్నపాలను మీ పాదముల యొద్ద చేర్చి రక్షణకర్త అయిన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడయ్యున్న మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.